శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొన
ఇప్పటి వరకు పదకొండు కోట్ల డెబ్బై ఐదు రూపాయలు అర్హులుగా తేలినారు. వీరిని త్వరలోనే డిఎల్సీలో పెట్టి ప్రభుత్వానికి పంపించి మంజూరయ్యే విధంగా చూస్తామని హామీ ఇస్తున్నాం. ఈరోజు చేనేత దినోత్సవము ఎందుకు జరుపుకుంటున్నామంటే విదేశీ వస్తువులు బహిష్కరణ కూడా ఈరోజు చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ విధంగా ర్యాలీ చేయడం వలన, సంబరాలు చేయడం వల్ల ప్రజలకు కొద్దిగా అవగాహన కలిగి చేనేత వస్తువులను ధరిస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము చేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ సద్వినియోగం చేసే స్కీములను.
భారతీయ చేనేత వస్త్రాలు కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకలు. మన ఈ వారసత్వ సంపదను ప్రోత్సహిస్తానని, ఆదరిస్తానని రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు నేను చేనేత వస్త్రాలను కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు ధరించేటట్లు కృషి చేస్తానని జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.
ఇక్కడ స్టేజ్ మీద వచ్చిన పెద్దలకి, ముఖ్యంగా చేనేత అసోసియేషన్స్, మళ్ళీ చేనేత కార్మికులు, అలాగే ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం ఈ ఆగస్ట్ సెవెంత్, ఈ ఆగస్ట్ సెవెంత్ ఎందుకు చేనేత దినోత్సవంగా ఆచరిస్తున్నాం అనేది మనమందరూ అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు మాట్లాడిన ఇద్దరు కూడా చెప్పినారు, మనకి స్వదేశీ మూమెంట్ నైన్టీన్ నాట్ ఫైవ్లో స్టార్ట్ అయ్యింది. ఆ నైన్టీన్ నాట్ ఫైవ్ ఆగస్ట్ సెవెంత్లో స్టార్ట్ అయింది కాబట్టి అప్పుడు నైన్టీన్ నాట్ ఫైవ్లో ఏమొక కాన్సెప్ట్ ఉండేది, స్వదేశీ గూడ్స్ అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పవర్ లూమ్స్ వచ్చింది, అక్కడ పవర్ నుంచి అన్ని ఇండస్ట్రీస్ వచ్చింది కాబట్టి అదంతా తీసుకొని వచ్చి మన ఇండియాకి మన లోకల్ మార్కెట్ అనేది మొత్తం దెబ్బతీశారు. కాబట్టి అప్పుడున్న నేతలు ఆలోచించి మన దేశం ప్రగతి రావాలంటే మన దగ్గర ఉన్న ఈ హ్యాండ్లూమ్స్ అనేది ముందుకు తీసుకురావాలి అనే ఒక ఉద్దేశంతో నైన్టీన్ నాట్ ఫైవ్లో ఏం జరిపినారో ఈరోజు కూడా మనం అది నేషనల్ హ్యాండ్లూమ్స్ డే అని మనం ఒక రాష్ట్రంలోనే కాకుండా దేశం మొత్తం కూడా చేస్తున్నాము. సో ఇది ఎందుకు చేస్తున్నాం మనము అనేది అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఫ్యాషన్ షో అయినా ఇట్లా మనం ర్యాలీ తీసినాము, ఎందుకు తీసినాం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు గవర్నమెంట్ ఈ చేనేత కాలేజ్ వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు, పవర్ లూమ్స్ వచ్చినా కూడా ఎందుకు మనకి హ్యాండ్లూమ్స్ కావాలి, దీనిని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇలాగే ఇప్పుడు చెప్పినారు జియోగ్రఫికల్ ఇండికేషన్ దొరికి దొరికింది అని చెప్పినారు. కానీ చాలామందికి ఈ జిఐ ట్యాగ్ దానిది ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా తెలియదు. మన గద్వాల్ శారీస్కి కూడా ఈ జియోగ్రఫికల్ ఇండికేషన్ జిఐ ట్యాగ్ అనేది వచ్చింది. ఈ జిఐ ట్యాగ్ ఏంటంటే ఇది ఆ ఒక్క పర్టికులర్ ఏరియాలో ఎట్లా మనకి హెరిటేజ్ సైట్ ఉంటాయో, ఇప్పుడు మనకి హనుమకొండలో కూడా మనకి థౌజండ్ పిల్లర్ టెంపుల్ ఎట్లా ఉన్నాయో అలాగే ఈ హెరిటేజ్ అనేది ఏముంది ఈ గద్వాల్ శారీస్కి ఇందాక మాట్లాడినప్పుడు చెప్పినారు. అంటే కాటన్ శారీస్ ఉంటాయి, లేదంటే సిల్క్ శారీస్ ఉంటాయి. ఈ కాటన్ సిల్క్ రెండు కూడా కలిపి మనం హ్యాండ్లూమ్స్తో రెండు జాయింట్ చేయడానికి ఈ జియోగ్రఫికల్ ఇండికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. గద్వాల్ తప్ప ఇంకా ఎక్కడ కూడా ఇలాంటి టెక్నాలజీ అనేది లేదు, ఇలాంటి హ్యాండ్లూమ్స్ అనేది లేదు. హ్యాండ్లూమ్స్ డే అని పెట్టడం జరిగింది. అంటే ఈ సిల్క్ కాటన్ ఇది ఒక థ్రెడ్ని తీసుకొని ఒక మంచి ఆర్ట్ ఫామ్ చేస్తాం. ఇప్పుడు ఇందాక ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు నేను కూడా చూడడం జరిగింది. అది చూస్తే జస్ట్ ఒక థ్రెడ్, ఆ థ్రెడ్లో రకరకాల డిజైన్ చేసి చేస్తున్నారంటే ఇది ఇప్పుడు కాదు, ఈ గద్వాల్ శారీస్కి టూ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంది. మనం అదన్నీ కూడా తెలుసుకోవాలి.
So two hundred years history ఉన్నది మనం కాపాడుకోవాలి. ఇది జస్ట్ మనకి సిల్క్ శారీస్ మాత్రమే కాదు, టెక్నాలజీ మాత్రమే కాదు, ఇది మన ఒక కల్చర్. ఈ కల్చర్ అనేది మనం ఇప్పుడు గ్లోబలైజేషన్ అవుతుంటో మీరు గద్వాల్లో ఏం స్పెషాలిటీ అంటే ఇండియాలో ఈ గద్వాల్ శారీస్ అనే చెప్తారు. నేను కూడా ఫస్ట్ డే ఇక్కడ గద్వాల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా తీసుకున్నాక ఎవరికైనా చెప్పినా నేను ఇక్కడ పోస్ట్ అయినానంటే ఓ గద్వాల్ శారీ ఉంటుంది కదా ఆ ప్లేస్ అని అందరూ అడిగేవాళ్ళు. అంత గొప్ప ప్లేస్ ఇది మన గద్వాల్ శారీస్ అనేది. సో దీనికోసం ఇప్పుడు ఇదంతా.
చేనేత దినోత్సవం యావత్ ప్రపంచం ఈరోజు ఫ్యాషన్ షోలైన జన్మలో అంటే ప్రతి ఒక్కరు కూడా బట్ట ఎంత ముఖ్యమైనది అందరికీ తెలిసిన విషయమే. మళ్ళీ ఈ దినోత్సవం ప్రపంచ జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా అందరూ కూడా చేనేత కార్మికులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుకంటే సమస్యల గురించి మాట్లాడాలని మన గద్వాలంటే శారీస్ అనేది ఫేమస్ కదా అనే విధంగా ఈరోజు గద్వాల చేనేత కార్మికులు గద్వాలకి యావత్ ప్రపంచంలోనూ ఒక గుర్తింపు తెచ్చిన కార్మికులకు అందరూ కూడా పేరు పేరున శిరోస్కరిస్తున్నాను. మీ మీ ద్వారా మీ కష్టం ద్వారానే గద్వాల అనేది బ్రాండ్ ఈరోజు ప్రపంచానికి తెలియజేసిన కార్మికులు. ఎందుకంటే ఈరోజు గతంలో అంటే ఈ విద్య ఈ కళకి గతంలో మహారాజులు ఎంతో కష్టపడి ఇక్కడ కార్మికులని మా దూర ప్రాంతమైన బెనారస్ పంపి ఈ కళ నైపుణ్యాన్ని నేర్పించిన వాళ్ళు. మళ్ళీ ఇది అంటే ఒక ప్రత్యేకత, అంటే కాటన్ శారీ ఉంటుంది, అంచు మటుకు సిల్కుతోన, అంటే చాలా మటుకు నాకు కరెక్ట్గా లెక్క తెలియదు, అంటే పదివేల పోగులు లక్ష పోగులు, అంటే అడ్డం పదివేల పోగులు అనుకుంటా, నిలువు లక్ష పోగులు అతికిచ్చేది. ఎక్కడ కూడా ఈ కళ అనేది దేశంలో ఎక్కడ లేదు, ఒక గద్వాల మాత్రమే ఈ కళ ఉంది. ఈ కళకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ ప్రాముఖ్యతకి తగిన విధంగా మన గుర్తింపు రాకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడే మళ్ళా సీను చెప్పినాడు, కాంబ్లే చెప్పినాడు, ఇక్కడ నేను అంటే మీ మధ్యలో కోరుకుంటూ మన ఈరోజు అవకాశం మన ఈరోజు నేషనల్ అంటే కేంద్ర మంత్రి ద్వారా గద్వాలకు అవకాశం వచ్చింది. మంచి ఇద్దరు హిందీలో మాట్లాడే ఇద్దరిని మహిళా కార్మికులను తీసుకురండి అని చెప్పడం జరుగుతుంది. మరి రెండు గంటలకు ఆ ప్రోగ్రాంలో ఈ సమస్యల మీద పూర్తిగా కేంద్రం దృష్టిలో తీసుకెళ్ళడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి మరి వచ్చే గద్వాల శారీస్ని వెంకటేశ్వర స్వామి కూడా మొట్టమొదటి బ్రహ్మోత్సవాల సందర్భంగా మొట్టమొదటి పంచ కూడా గద్వాలకెళ్ళి పోతుంది. అది కూడా గద్వాల గర్వకారణం.
అంటే కలియుగ దయచేసి జియో ట్యాగ్ ని పెంచాలి. ఇంకా రాజోలి కానీ మన రెండు మన జిల్లాలో ఇంకా పెద్ద ఎత్తున కార్మికులు ఉన్నారు. అలంపూర్ కాన్స్టిట్యున్సీ, గద్వాల కాన్స్టిట్యున్సీలో చేనేత కార్మికులు ఉన్నారు. వీరి కళ ప్రపంచానికి ఆదర్శం. ఈరోజు ప్రపంచంలో మన గద్వాల చీర తర్వాతనే ఏ చీరనైనా ఉంటది. అది ఆలోచన చేసుకొని మన ఏడీ గారు కానీ చేయాలని కోరుకుంటూ ఈరోజు మన ప్రపంచ చేనేత దినోత్సవం సందర్భంగా గద్వాలకి వెళ్ళి అనిత అనే అమ్మాయి సెలక్షన్ అయింది. ఈరోజు దేశంలో మోడీ చేతుల మీద ఈరోజు ప్రైజ్ అందుకోబోతుంది. కాంబ్లే చరణ్, సిల్వేరి జయమ్మ, అటకారి శ్రీనివాసులు వీళ్ళు నలుగురు కూడా నేషనల్ జాతీయ చేనేత పురస్కారం అందుకునే వాళ్ళు. ఆ నలుగురు కూడా గద్వాలకి వెళ్ళి పోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు గద్వాల నియోజకవర్గ, అలంపూర్ నియోజకవర్గ, జోగులాంబ జిల్లా.